హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? ఈరోజు మీకోసం నేను ఈ డిఫరెంట్ curry చూపిస్తున్నాను. డిఫరెంట్ అంటే డిఫరెంట్ ఏం కాదండి, మన దగ్గర vegetables ఉన్నప్పుడు నేనైతే మా వారు ఫ్రెష్గా తెచ్చారని చెప్పి ఇలా అన్నీ కలిపి ఒక curry చేశాను. ఇది నార్మల్గానే చేశాను, మసాలా అయితే ఏమీ వేయలేదు, అయినా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. ఎగ్ ఇష్టం లేని వాళ్ళైతే వేసుకోకపోయినా ఇబ్బంది లేదు, ఇది వెజ్ కర్రీయే. దీనిలో ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు క్లియర్గా మీకు చూపించి క్లారిటీగా చెప్తాను. వీడియోలో చూసి మీకు నచ్చితే ట్రై చేయండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. ఇదిగోండి, దోసకాయ, టొమాటో, క్యాప్సికమ్, బంగాళదుంప, ఒక్క ఉల్లిపాయ, ఇవన్నీ ఒక్కొక్కటిగా తీసుకున్నాను. వంకాయలు 2 అన్నమాట. దోసకాయ చిన్నది ఒకటి, క్యాప్సికమ్ ఒకటి. నెక్స్ట్ ఇంకా దాంట్లో వేసి టొమాటోస్ ఒక 3 అన్నమాట, మీడియం సైజ్వి సరిపోతాయి. నేను చెప్పినవి కరెక్ట్గా వేసుకోండి, మీకు సూపర్ హిట్గా వస్తుంది curry. ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని మన curry కోసము ఆయిల్ ఒక 4 స్పూన్స్ వేసుకున్నాను. ఇంకా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. తాలింపు గింజలు, జీలకర్ర ఒక 1 స్పూన్ వేసేసుకోండి. ఎప్పుడు ఒకేలా తిన్న ఫీలింగ్ లేకుండా ఫ్రెష్గా ఉన్న vegetables ఇలా అన్నీ, నాకు తెలిసి చాలామంది ఇలా అన్నీ కలిపి వండుకొని తింటూనే ఉంటారు. నేను కూడా ఒకసారి ట్రై చేశాను. ఇంకా చాలా vegetables వేసి కలగూర వంట కానీ ఏదో చేస్తారనమాట, నాకైతే ఐడియా లేదు. నేనైతే ఇలా ట్రై చేసుకున్నాను నా దగ్గర ఉన్న vegetables తోటి. అప్పుడప్పుడు ఇలా తింటూ ఉండాలి, మనకి అన్నీ తిన్న ఫీలింగ్ ఉంటుంది, కొత్త curry తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఉల్లిపాయలు కూడా వేసేసుకొని, ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకోండి, అప్పుడు చాలా బాగా ఫ్రై అయిపోతాయి, బాగుంటుంది తినేటప్పుడు. కరివేపాకు 2 రెమ్మలు. ఇదిగోండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మరీ డీప్గా ఫ్రై అవ్వనవసరం లేదు. మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్లో ముందుగా అయితే దోసకాయ, బంగాళదుంప వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవి ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ముందుగా ఆ 2 vegetables వేసుకొని ఒక్క 10 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము. ఈజీగానే మగ్గిపోతాయి. అవి కాస్త మగ్గిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ మనకి క్యాప్సికమ్, టొమాటో, వంకాయ ఈ 3 ఈజీగానే మగ్గిపోతాయి. వంకాయ కూడా లేతగా ఉంది కాబట్టి మనకి టైం ఎక్కువ పట్టదు. ముందే వేసామంటే ఈ ఇంగ్రీడియంట్స్ పేస్ట్ లాగా అయిపోతాయి అన్నమాట. అందుకని ఇవి మగ్గిన తర్వాత వేసుకుందాము. ఇదిగోండి, బంగాళదుంప, దోసకాయ మగ్గాయి. ఈ టైంలో టొమాటో, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, వంకాయ కూడా వేసేసుకుంటున్నాను. నేను ఉప్పు కానీ ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ వేయలేదు. ఈ టైంలో వేసేసుకుందాము.
చూడండి, మీకు పీసెస్ ఏ విధంగా కావాలో అలా కట్ చేసుకోండి. నేను అన్నీ ఒకేలా ఉండాలని చెప్పి చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను అనమాట. మీకు నచ్చిన విధంగా కట్ చేసుకొని ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మీకు వండిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు 1 స్పూను. ఎప్పుడు వేసే విధంగానే మీ curry క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ పెంచుకోండి, తగ్గించుకోండి. నా కర్రీకి సరిపడా వేసుకుంటున్నాను నేనైతే. మనకి వంట చేస్తూ ఉంటే ఇంగ్రీడియంట్స్ కూడా ఎంత వేయాలి, ఏమేమి వేయాలి అన్నీ తెలిసిపోతూ ఉంటుంది. వంట రాదు అని వదిలేయకండి. చిన్నప్పటి నుంచి చిన్న చిన్నవి రెసిపీస్ ట్రై చేస్తూ ఉండండి. చిన్నప్పటి నుంచి అంటే మనకి చేయగలిగినప్పటి నుంచి. మనం ఫస్ట్లో అన్నీ మాడగొట్టేసినా సరే తర్వాత అది నెక్స్ట్ టైం ఎలా చేయాలో మనకు అర్థమవుతుందన్నమాట. నేను అలా చేసిన దాన్నే. నేనేమి సూపర్ చెఫ్ని కాదు. ఫస్ట్ అంతా మా అమ్మనే అసలు చెప్పేది కాదు ఏ కూరలో ఎంత ఏమేమి ఇంగ్రీడియంట్ వేయాలో. నేనే చేసుకుంటూ చేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చి ఇప్పుడు నాకు అదే బాగా యూజ్ అయిందనమాట. అలా చెప్పకపోవడం వల్ల నేను కొన్ని సొంతగా నేర్చుకొని చేసి ఇప్పుడు బాగా వండగలుగుతాను అనమాట. ఏ curry అయినా వండగలిగేలాగా నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఆల్రెడీ ట్రై చేస్తూనే ఉన్నాను. ఏది నేను ఒక్కసారి ఫెయిల్ అయిన తర్వాత అలా వదిలేయను. ఇంకా అది సక్సెస్ అయ్యేంత వరకు ట్రై చేస్తూనే ఉంటానన్నమాట. అందుకే ఇప్పుడు పర్ఫెక్ట్గా వండగలుగుతున్నాను. కారం కూడా ఒక 1 స్పూన్ దాకా వేసుకొని లో ఫ్లేమ్లో 10 మినిట్స్ మగ్గించుకోండి. ఇదిగోండి, మగ్గిన తర్వాత 10 మినిట్స్కి ఇలా ఉంది. ఆయిల్ కాస్త పైకి తేలుతూ. ఈ టైంలో మనకి కొద్దిగా గ్రేవీ కావాలి. మీరు ఇగురు curry ఇలా ఉంచుకోవాలనుకుంటే ఇంకా అలా ఉంచేసుకోండి. ఉప్పు కారాలు టేస్ట్ చెక్ చేసుకొని కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళ కోసం కాస్త గ్రేవీగా ఉండాలని చెప్పి ఒక హాఫ్ లోటా దాకా వాటర్ వేసుకున్నాను. ఇంకా వేసుకొని ఈ టైంలో ముక్క ఎక్కడైనా ఉడకకపోయినా చక్కగా కుక్ అయిపోతుంది. లో ఫ్లేమ్లో చక్కగా లో టు మీడియంలో పెట్టేసుకొని వాటర్ దగ్గర పడేంతసేపు ఉడికించుకోవాలి. ఎగ్స్ మీకు నచ్చితే వేసుకోండి. నేను ఎగ్స్ ఉడికించి పెట్టుకొని వేసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎగ్స్ ఈ కర్రీలో ఎగ్ ఉంటే బాగుంటుందన్న ఫీలింగ్తో వేసుకుంటున్నాను. ఇంకా వాటర్ దగ్గర పడిన తర్వాత ఎగ్స్ కూడా వేసుకొని ఇంకా కొత్తిమీర కరివేపాకుతో అదే లాస్ట్లో వేసుకుంటే ఫ్లేవర్స్ బాగుంటాయి కదా. వేసేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోండి, సూపర్ హిట్గా ఉంటుంది. మనం కొత్తిమీర వేసే టైం వచ్చేసింది కదా, వేసేసుకొని 2 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సూపర్ హిట్గా రెడీ అయిపోయినట్టే మన curry అయితే. ఇంకా వేడి వేడి అన్నంతో సర్వ్ చేయండి. ఎప్పుడు చెప్పే విషయమే, ఏ curry అయినా సరే ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. చూడండి దగ్గర నుంచి నా curry అయితే బాగుంది కదా, మీకు నచ్చిందా? తినాలనుందా? అయితే త్వరగా చేసుకొని తిని ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియోస్ వంటలు నచ్చితే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.